అనేక రంగాలకు చెందినటువంటి అసంఘటిత కార్మికులకు, రెక్కాడితే కాని డొక్కాడని రోజువారీ శ్రామికులకు, అన్నం పెట్టి ఆకలి తీర్చే రైతులకు, కాయకష్టం చేసుకునే చిరు వ్యాపారులకు భవిష్యత్తుపై భరోసా కల్పించడానికి తెలుగుదేశం జనసేన శ్రేణులు ఏకమై కార్యసాధనకు పూనుకొని నిరంతరం ప్రజలతో మమేకమై వారితో వెన్నంటి ఉండి వారికి తోడుగా నిలబడాలని మనవి. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
సినిమాటోగ్రఫీ చట్టం 1952 సవరణలో భాగంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ముసాయిదా బిల్లుపై మూవీ ఆర్ట్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ 24 విభాగాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్లుగా మా ఏపీ వ్యవస్థాపకుడు, సినీ దర్శకుడు దిలీప్ రాజా తెలిపారు. ఈ ముసాయిదా బిల్లు వలన భావ ప్రకటన స్వేచ్ఛకు, ప్రజాస్వామ్య స్ఫూర్తికి దెబ్బతీసేలా ఉన్నాయని ఆయన విమర్శించారు. స్థానిక మా ఏపీ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా పలు సినిమా సంఘాలు కూడా తమ అభ్యర్థనను పరిశీలించి ముసాయిదా బిల్లును వ్యతిరేకించవలసిన అవసరం ఉందన్నారు. సోషల్ మీడియాలో, యూట్యూబుల్లో పుంఖాలుగా వస్తున్న నగ్న దృశ్యాలకు సెన్సార్ పెట్టకుండా సిబిఎఫ్సి ఇచ్చిన సెన్సార్ సర్టిఫికెట్ను తిరిగి సమీక్షించడం ఏమిటని కేంద్ర ప్రభుత్వాన్ని ఆయన ప్రశ్నించారు. సెల్ ఫోన్ల వలన భార్యాభర్తల సంబంధాలు, తండ్రి కూతుళ్ల అనుబంధాలు, తల్లికి బిడ్డకి మధ్యన ఉన్న అనురాగాలు పతనమవుతున్న దృష్ట్యా మనం భారతదేశంలోనే బ్రతుకుతున్నామా అనే సందేహం తలెత్తక ఉండటం లేదని ఆయన వ్యాఖ్యానించారు. నగ్న దృశ్యాలు సెల్ ఫోన్ల ద్వారా మానవుడి బలహీనతలపై దాడి చేస్తున్నాయని కేంద్ర ప్రభుత్వం దయచేసి పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉందని ఆయన విజ్ఞప్తి చేశారు.
కేంద్ర ప్రభుత్వం 1952లో చేసిన సినిమాటోగ్రఫీ చట్టాన్ని సవరించడానికి చర్యలు మొదలుపెట్టింది. ఇందులో భాగంగానే ముసాయిదా బిల్లును కూడా తీసుకురావటం జరిగింది. Movie Artist Association Andhra Pradesh 24 Crafts తరఫున ఏదైతే కేంద్ర ప్రభుత్వం ముసాయిదా బిల్లుని ప్రపోజల్ చేసిందో దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మేమే కాదు, దేశవ్యాప్తంగా చాలా సినిమా సంఘాలు కూడా వాటి పట్ల వ్యతిరేకత చూపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ముసాయిదా బిల్లు భావ ప్రకటన స్వేచ్ఛకి అలాగే ప్రజాస్వామ్య స్ఫూర్తికి భంగం కలిగించే మాదిరిగా ఉన్నాయి. ఎందుకంటే for example, just I would like to submit one issue. Censor అనేది ఒకటి ఉంటుంది, కమిటీ అనేది ఒకటి ఉంటుంది. సెన్సార్ సర్టిఫికెట్ ఇచ్చినాక again it has to be go to central government. Central government has the right to review this అనమాట. When the government is going to review the movie, what is the need of censor certificate? It is useless కదా. సెన్సార్ వాళ్ళు సర్టిఫికెట్ ఇవ్వటం, దాంట్లో ఒక కమిటీ ఉండటం, ఆ కమిటీ ఇచ్చిన సర్టిఫికెట్ చెల్లదు, మేమే రివ్యూ చేస్తాము అని చెప్పనంటే సెన్సార్ని అప్పుడు రద్దు చేసుకుని కేంద్ర ప్రభుత్వం చేసుకోవచ్చేమో. ఇలా ఎన్నో తప్పుల తడకగా 1952లో ఏర్పాటు చేసిన ఏదైతే బిల్లు ఉందో ఆ బిల్లును మార్చే దిశగా ముసాయిదా బిల్లును కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో దాన్ని పునరాలోచించాల్సిందిగా కేంద్ర ప్రభుత్వానికి మనవి చేస్తూ ఉన్నాం మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్గా. ఈ ప్రభుత్వం ఏం చేసినా సినిమాలో ఉండే వాళ్ళకి, సినిమాల మీద బ్రతికే వాళ్ళకి, సినిమానే జీవనాధారంగా పెట్టుకున్న వాళ్ళకి ఉపయోగపడేలా ఉండాలి. కానీ వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛకి కానీ భారతదేశంలో ఉన్న ప్రజాస్వామ్య స్ఫూర్తికి భంగం కలిగించే దిశగా ఈ ముసాయిదా బిల్లు ఉండకూడదనేది మా డిమాండు, మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్న ప్రధానమైన అంశం. ఇక రెండోది, తెలుగు రాష్ట్రాల్లో 1750 సినిమా హాల్స్ ఉన్నాయి. అందులో 1090 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే 650 థియేటర్లు తెలంగాణలో ఉన్నాయి. మొత్తం 1750 థియేటర్లలో ఈ రోజున రోజుకి 40 లక్షల మంది చూడవచ్చు ఒక్క షోకి. కనీసం 40,000 మంది కూడా వెళ్ళట్లా. కారణం దీనివల్ల కరెంటు ఛార్జీలు కట్టలేక, జిఎస్టీలు కట్టలేక, వినోద పన్ను కట్టలేక సినిమా హాళ్ళన్నీ అపార్ట్మెంట్లు గాను, షాపింగ్ మాల్స్ గాను, కళ్యాణ మంటపాలు గాను కన్వర్షన్ అయినాయి. ఉదాహరణకు తెనాలిలో తీసుకుంటే 8 సినిమా హాళ్ళు మూతపడి ఉన్నాయి. అవుట్ ఆఫ్ 13, 13 థియేటర్లు ఉన్నాయి. మినీ థియేటర్లు మినహాయిస్తే 13 థియేటర్లు 8 థియేటర్లు మూతపడ్డాయి. దీనికి కారణం కేవలం రాబడి లేకే. ఇలా జరిగితే వినోదం అనేది వల్ల కాటికి వెళ్ళినట్లే. దీని మీద చాలా తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తున్నాం మా ఏపీ తరఫున. ఎందుకంటే వినోదం మనిషికి అవసరం. It is the right medicine. పగల నుంచి రాత్రి దాకా పనిచేసే రిక్షా వాడికైనా మిలీనియర్కైనా కాస్త వినోదం అనేది ఉంటే ఆ వినోదం మనిషిలో ఉన్న హైపర్ టెన్షన్ కానీ, మనిషిలో ఉన్న రక్తపోటును కానీ, మనిషిలో ఉన్న షుగర్ లెవెల్స్ని కానీ వినోదం అనేది కాస్త తగ్గించే సాధనం అది. అది నేను చెప్పే మాట కాదు, చాలామంది పెద్దలు అంటున్న మాట. కాబట్టి అలాంటి వినోద సాధనాన్ని ప్రజలకి దూరం అయిపోతున్నాయి because of OTT.
ఓటీటీలు కానీ దేదన్నా కానివ్వండి కాక, కానీ సినిమా థియేటర్లో చూస్తే ఉండే అనుభూతి ఈ టీవీల్లో కానీ సెల్ ఫోన్ల్లో కానీ చూస్తే ఉండదని మీకు కూడా తెలుసు. కానీ because people are looking, okay, మీరు చూడండి, కానీ సినిమాని బతకనివ్వండి, సినిమాని చంపబాకండి, సినిమాని చూడండి, థియేటర్లకు వెళ్ళండి, సినిమాల్ని ఆదరించండి. మీకోసమే థియేటర్లు కట్టుకుంది, మీకోసమే సినిమాలు మేము తీస్తుంది. కాబట్టి దయచేసి చేతులు పెట్టి జోడిస్తున్నా, మీరు థియేటర్లకు వెళ్ళి సినిమాలను చూడండి. ఇక సెన్సార్ చేయాల్సిన విషయాలు, సెన్సార్ సర్టిఫికెట్ ఇచ్చిన సినిమాని సెన్సార్ చేయటం కాదు. ఈరోజు సెల్ ఫోన్లో వస్తున్న బూతు బొమ్మలన్నింటినీ సెన్సార్ చేయాలి. ఈరోజు సెల్ ఫోన్లో వస్తున్న అడల్ట్ కంటెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ సెన్సార్ చేయాలి. ఈరోజు సెల్ ఫోన్లో వస్తున్న, యూట్యూబ్లో వస్తున్న బండబూతులన్నింటినీ కూడా సెన్సార్ చేయాలి. వీటిలన్నింటినీ గాలి కొదిలేసి సెన్సార్ ఇచ్చిన సర్టిఫికెట్ని మళ్ళీ రివ్యూ చేస్తామని 1952లో ఎప్పుడో చేసిన సినిమాటోగ్రఫీ చట్టాన్ని సవరించాలని కేంద్ర ప్రభుత్వం ముసాయిదా బిల్లు తీసుకురావటం అనే దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దీని పట్ల ఆందోళన కూడా మేము చేస్తాం. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు కూడా మా ఇక్కడ సంఘం నాయకులు కానీ అక్కడ సంఘం నాయకులతో కానీ మేము కలిసి దీని మీద ఒక కార్యాచరణ పద్ధతి తీసుకుంటాం. ఈ ముసాయిదా బిల్లును మాత్రం ప్రభుత్వం తిరిగి పునరాలోచించి, పరిశీలించి, పరిశ్రమకి మేలు కలిగేలా, పరిశ్రమలో ఉండే వాళ్ళకి మేలు కలిగేలా చేయాలని కోరుకుంటున్నాను.